Hello everyone, welcome back to our channel Amazing Ammu. మనం ఈ వీడియోలో టేస్టీ chicken biryani ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసి ఒక అరచెక్క నిమ్మరసం, అలాగే పసుపు, ఉప్పు, గరం మసాలా, మిరియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా కర్డ్ వేసి చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకొని ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు బిర్యానీ తయారు చేసుకోవడానికి కావాల్సిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, జాపత్రి, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, షాజీరా, యాలకులు, కొద్దిగా రాతి పువ్వు తీసుకు. ఇప్పుడు మనము కుక్కర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఈలోపు 2 టమోటా, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఈ బిర్యానీ మసాలాలన్నీ బాగా వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలి. ఈలోపు మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఇందులో కలుపుకోవాలి. చికెన్ని అందులో వేసాక ఒక 10-15 మినిట్స్ అలానే చికెన్ బాగా ఆయిల్లో మగ్గనిచ్చి బాగా ఉడకనివ్వాలి. ఇక్కడ ముందుగా మనం చికెన్ని బాగా మ్యాగ్నేట్ చేయడం వల్ల చికెన్ 50 to 60% ఇక్కడ బాగా ఉడుకుతుంది. దాంతో మనకు టేస్టీగా చాలా స్పైసీగా బాగా ఉంటుంది. మనము ఇక్కడ వాష్ చేసుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. రైస్ని ఎక్కువసేపు నానబెట్టలేదు, హార్డ్లీ ఒక 15 to 20 minutes అయితే జస్ట్ నానబెట్టా. ఇప్పుడు ఇక్కడ బిర్యానీలోకి కావాల్సిన పొడులను అయితే నేను రెడీగా పెట్టుకున్నా. అవి కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా చిల్లీ పౌడర్, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా యాలకుల పొడి. అలాగే ఇక్కడ నేను పుదీనా అండ్ కొత్తిమీర కూడా బాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము తీసుకున్న పొడులన్నీ 1 by 1 ఇక్కడ రైస్లో మనం ఇలా నేను చూపిస్తున్నట్టు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక రైస్ అంతా ఒక్కసారి మళ్ళీ బాగా కలపాలి. చికెన్కి రైస్కి పొడులన్నీ బాగా పట్టేలాగా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను 3 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. అలా యాడ్ చేసుకున్నాక లాస్ట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని కూడా యాడ్ చేసి ఫైనల్గా మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొద్దిగా సాల్ట్ తక్కువైనందుకు నేను లాస్ట్లో మరి సాల్ట్ యాడ్ చేసి ఇప్పుడు ఫైనల్గా కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానివ్వాలి. ఎక్కువ విజిల్స్ వద్దండి, మరీ మెత్తగా అయిపోతుంది. ఒక 2 విజిల్స్కి ఆఫ్ చేసేసి ఆ ఆవిరంతా వెళ్ళాక ఓపెన్ చేసి చూసుకుంటే టేస్టీ, యమ్మీగా, స్పైసీగా మనకు కావాల్సిన టేస్ట్లో పొడి పొడిగా బిర్యానీ రెడీ. ఇలా చేసేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Please do watch, share, subscribe my channel. Thank you for watching.